ప్రథమమైనటువంటి పిలుపు శిష్యులుగా అవటం. క్రైస్తవునికి ఉన్నటువంటి మొట్టమొదటి పిలుపు ఆయన శిష్యులుగా అవటం. ఆయన శిష్యులు మాత్రమే సత్యములో ఉంటారు. ఆయన శిష్యులు మాత్రమే ఎవరైతే సత్యములో ఉంటారో వారు మాత్రమే స్వతంత్రులు అవుతారు. శిష్యత్వం చేయని వాడు స్వతంత్రుడు కాడు. శిష్యత్వం చేయని వాడు స్వతంత్రిగా లేకపోతే ఆధారపడిన వాడుగా ఉండడు. వాడు ఇంకా పాపదాస్యంలోనే ఉన్నాడు. వాడు ఇంకా చీకటిలోనే ఉన్నాడు. నేను రక్షింపబడ్డాను చెయ్యెత్తి అని అనుకుంటున్నాడు, ఆ భ్రమలో ఉన్నాడు. మరి కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. అలాంటి భ్రమలో
పేపర్ ఇసేసి మళ్ళీ లేదు.
మనం జాగ్రత్తగా ఒకసారి ఆలోచించాలి. ప్రభువు హృదయాంతరంగములను ఎరిగినవాడు. ప్రభువు హృదయంలో ఉన్నటువంటి మన ఆలోచనలను ఎరిగినవాడు. ప్రభువు మన హృదయంలో మనం చేస్తున్నటువంటి ఆలోచనలను చూస్తాడు, వింటాడు. మన హృదయంలో ఒక ఆలోచన పుట్టడానికి ముందే ఆయన ప్రభువు తెలుసు, ఈ బతుకు ఇది, వీడిలా ఆలోచిస్తాడు అని. మనము భూమి ఆకాశములు సృజించక మునుపే యేసు మనల్ని ఆయన చూశాడు కాబట్టి మనల్ని ఆయన ఎన్నుకున్నాడు. మనం ఏమనుకుంటాము అంటే, మనం విశ్వాసులం అయ్యాము అంటే నేను ఎర్రగా ఉన్నాను కాబట్టి నన్ను యేసు ప్రభు ఎన్నుకున్నాడు అనుకుంటాం కొంతమంది. నన్ను ఎన్నుకోక తప్పదు, నేను రక్షింపడకపోతే ఇంకా ప్రపంచంలో ఎవడు రక్షింపడు, ఎందుకంటే నేను అంత గొప్ప మంచోడిని కదా. ఏం తప్పు చేసినా అన్నా నేను అని అడుగుతారు. ఏం తప్పు చేసినా? ఎవరికి ఏమీ లోటు చేయలేదే,
అటు నుండి లోపలికి పోవచ్చు.
అంత మంచిగానే ఉంటేనే.
తీసుకెళ్ళాడే.
నువ్వు ఏం చేశావు అన్న దానిపైన నీ రక్షణ లేదమ్మా. నువ్వు ఏం చెయ్యలేదు అన్న దానిపైన కూడా నీ రక్షణ లేదు. ఉదయం మనం విన్నట్లుగా ఉచితంగా దేవుడు మనకు రక్షణ.